మీద కుటుంబం మీద ప్రజల హరీష్ రావు గారు మంచి ఫోన్ చేసి ఇట్లా అని చెప్పి మళ్ళీ హరీష్ రావు గారు మాకు ఫోన్ చేసిండను ఎందుకంటే బీజేపీ ఏంటో అనకూడదు నేను ఓపెన్ గా ఓపెన్ చెప్తారు ఇప్పుడు పేరుంది ఉద్యమం చేసిన వ్యక్తి మళ్ళీ హరీష్ మంచి పొలిటీషన్ హరీష్ రావు వచ్చినా కూడా మా ఆయన రాజీనామా చేసి మన ఎన్నికల పోటీ చేయాలి హరీష్ రావు పోటీ చేస్తాడు మంచి ప్రజాబ్బన ఉంది కాబట్టి ఈజీ నిలకపోతాడు మంచి పొలిటీషన్ ఏమనుకో ఓపెన్గా చెప్తారు చర్చలు ఏమన్నా చర్చలు మాకేమొస్తుంది వస్తుంది చర్చలు ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఏముంది ఫర్ బీఆర్ఎస్ పార్టీ చెప్పారు ఎనిమిది పార్లమెంట్ స్థానాలు మేము గెలుస్తాం వన్ జీరో కేసార్ కేసీఆర్ గిజాన బీజేపీ ఏముంది అన్నాడు ఇప్పుడు నేను అంటాను మీది ఏముంది అని నేను అంటున్నాను ఇప్పుడు గింత పార్టీ అన్నావు మేము కేంద్రంలో అధికారంలో ఉన్నప్పుడు కూడా మాది గింత పార్టీ అన్నావు ఇప్పుడు నీది ఎంత పార్టీ నీ గింత పార్టీ నేను నేను అహంకారంతో మారతలేను కేసీఆర్ గారు ఇంతకుముందు చాలా అవమానకరంగా మాట్లాడింది భారతీయ జనతా పార్టీని భారతీయ జనతా పార్టీ నాయకులను ఏదైనా చేసే విధంగా మాట్లాడాను కేంద్ర స్థాయి నాయకులను కూడా అవమానపరిచే కేసీఆర్ గారు మాట్లాడారు ఇప్పుడు డ్యామిడి కథ అడ్డం తిరిగలేక ఇప్పుడు ఆయనకే చూపిస్తుంది కాబట్టి అధికారంలో ఉన్నా అధికారంలో లేకున్నా కూడా ఏ పొలిటీషియన్ అనగా పొలేడి ఉండాలి విమర్శలు చేయాలి కానీ ఏళ్ళ చేసే విధంగా కించపరిచే విధంగా మాట్లాడితే ఇలా కేసీఆర్ కుటుంబం చూసి అందరు నేర్చుకోవాలి ఇప్పుడున్న పొలిటీషన్స్ నేర్చుకోవాలి అందుకని అధికారుల పార్టీ నాయకులు కూడా చెప్తున్నారు మీరు అహంకారంతో గతంలో బీఆర్ఎస్ పార్టీ విధంగా వివరించిందో అతను వివరిస్తే మీరు కూడా బీఆర్ఎస్ పార్టీకి కొట్టకైతే మీకు కొట్టా దాన్ని గుర్తుకోవాలి హరీష్ రావు గారు అప్పుడు ఎక్కడ చిల్లచిల్లి ఎప్పుడు మాట్లాడారు కానీ నాకేం దగ్గర రాదు నాతో ఎప్పుడు మాట్లాడలేదు నేను మీరు అడిగిన వాటికి చెప్తున్నా మళ్ళీ దీని రోజు బ్రేకింగ్ పెట్టకూడదు హరీష్ రావు గారు బీజేపీకి బ్రేకింగ్ పెట్టకూడదు మళ్ళా మీరు ఎందుకంటే పెద్ద ఆయన ఇప్పటికే ఇట్లా పట్టుకోలే ఎవరు పెద్ద మనిషి మళ్ళీ ఇప్పుడు మళ్ళీ హరీష్ రావు గారు బీజేపీ వెళ్తున్నారంటే నైతే అయితే మీరే మా ఎందుకంటే మొదటి కూడా కేసీఆర్ గారు ఇండి నూరేళ్ళు ఆయుర ఆరోగ్యంతో అష్టైశ్వర్యంతో బతకాలని కోరుకునే వ్యక్తి నేను ఇంకోటి నాశనం కోరుకునే పార్టీ నాది కాదు అటువంటి వ్యక్తుల మేము కాదు ఇది నేను వ్యంగ్యంగా మాట్లాడు కేసీఆర్ గతంలో అనారోగ్యం కూడా నేను పూజలు చేస్తాను వారు బాగుండాలని కోరుకున్నాను కాబట్టి మళ్ళా పెద్ద మనిషిని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేయకూడదు అవి ఇప్పటికే టెన్షన్ ఉన్నాడు ఆ గంపగింత కమ్యూర్ అందరూ రోజు కూడా దిక్కున్నారు వాళ్ళు అటు కొంతమంది అటు వాళ్ళ ఇటు వాళ్ళని చూస్తున్నారు చాలా మంది కూడా మళ్ళీ చెప్తున్నారు చాలా మంది కూడా భారతీయ జనతా పార్టీలో చేరాలని చెప్పారు చాలా మందికి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలకు ఇది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం ఇలా బీజేపీలో విలువ చేస్తా అని చెప్పి ప్రచారం జరిగే దేనికోసం జరుగుతున్నది వాళ్ళ పార్టీ శాసనసభ్యులు అందరూ కూడా మనం బీఆర్ఎస్లో పోదాం నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరుస్తాం ఈ తెలంగాణ రాష్ట్రాన్ని నిధులు పెంచుకొద్దాం కాంగ్రెస్ పార్టీ మీద ప్రజలు వ్యతిరేకత ఉన్నది అని చాలామంది బీఆర్ఎస్ పార్టీ శాసనసభ్యులు అందరూ కూడా వాళ్ళు చూస్తున్నారు నేను మళ్ళీ చెప్తున్నా బీజేపీలో చేరితే నేను చేరాలని ఎవరు అంటలేరు చేరిన వ్యక్తులను గెలిపించుకోవాల్సిన బాధ్యత మా కార్యకర్తలు ఎంత తోపులో మీకు తెలుసు మా పార్టీ కార్ బ్యానర్ మీద మా పార్టీ సింబల్ మీద పోటీ చేసుకున్నాను భుజా మీద ఎత్తుకొని గెలిపించుకునే బాధ్యతను మా పార్టీ కార్యకర్తలు మా నాయకత్వం సమీక్ష చేసుకుంటాం మేము అందరం ఒకటే మా పార్టీ నాయకులం అందరం కూడా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మోడీ గారి అమిత్ షా గారి నాయకత్వంలో జేపీ నడ్డగారి నేతృత్వంలో తెలంగాణ రాష్ట్రంలో కిషన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అందరూ కలిసి గట్టిగా పనిచేస్తున్నారు మీరు న్యాయంగా ఆలోచించండి మంచి ఆలోచన ఆలోచించండి ప్రజల్లో ప్రజలు మరితో పాటు మోడీ గారు కాబట్టి ఆలోచిస్తారు